హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో kanya Rasi వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక ఈరోజు kanya Rasi వారికి చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. రుణ సమస్యల నుండి బయటపడతారు. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి పదోన్నతులు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఇక నూతన కార్యక్రమాలను ప్రారంభించడానికి ఉన్న అవరోధాలు తొలగిపోయి వాటిని విజయవంతంగా ప్రారంభిస్తారు. ఇక నూతన వాహన గృహయోగం అనేది కనబడుతుంది. సత్సంతాన ప్రాప్తి అనేది కనబడుతుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకమైన కాలంగా ఉంది. అలాగే విదేశాలలో విద్యాపరంగా ఎవరైతే చూస్తున్నారో వారికి విద్యాలాభం అనేది లభిస్తుంది. ఉన్నత విద్యలు చదవడానికి కావలసిన సౌకర్యాలన్నీ లభిస్తాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఉన్న చోటి నుండి బదిలీలు అనేవి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఉద్యోగం మార్పునకు కూడా అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. ఇక మిత్రుల వలన విదేశీయానం చేయవలసి రావచ్చు. సోదరుల ద్వారా ఆస్తి లాభ సూచనలున్నవి. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఇక నూతన గృహయోగం కూడా ఉంది. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. ఇక నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి భాగస్వాములను ఎంచుకుంటారు. ఇక వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. ఇక రావాల్సిన ధనం కూడా సకాలంలో చేతికందుతుంది. వైద్యులకు కార్యసిద్ధి, అనుకున్న కార్యజయం అనేది కలుగుతుంది. బంధువుల నుండి శుభవార్తలను అందుకుంటారు. మిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. అలాగే కొన్ని సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఉద్యోగ నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి సానుకూలంగా ఉంటాయి. సమాజంలో ఖ్యాతి అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యుల సలహాలు మీకు ఎంతో మేలు చేస్తాయి ఈరోజు. ఇక రాబడి కొంత పెరుగుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలలో పురోగతి అనేది కనబడుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొత్త ఆశలను చిగురిస్తాయి. ఇక రాజకీయ రంగం వారికి, సాంకేతిక రంగాల వారికి విదేశీ పర్యటనలుంటాయి. కళాకారులు విజయాల బాటన పడతారు. విద్యార్థులు కొత్త అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ముఖ్యంగా మహిళలకి నూతనోత్సాహంగా ఉంటుంది. ఇక ఈరోజు క kanya Rasi వారికి అదృష్ట రంగు ఎరుపు, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య ఐదు. ఈరోజు kanya Rasi వారు వినాయకుడిని అర్చించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.